అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో ఎదురయ్యేటటువంటి సమస్యల్ని మానసికంగా బలంగా ఉండి ఎలా ఎదుర్కోవాలి అన్న దాని గురించి మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో చాలామంది వస్తున్నటువంటి సమస్యలకి, ఏర్పడుతున్నటువంటి ఇబ్బందులకి, లేదా అనుకున్నది అనుకున్నట్టు జరగకపోవడం, ఎవరైనా ఏదైనా అన్నారని, విమర్శించారని, కుటుంబంలో తిట్టారని, పట్టించుకోవట్లేదని, పరీక్షల్లో ఫెయిల్ అయ్యామని, ఇలా రకరకాల కారణాలతో మానసికంగా కుంగిపోవటం, లేదా అది తీవ్రతరమైనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితులు రావటం ప్రస్తుత సమాజంలో మనం చాలా చూస్తూ ఉన్నాం. దీని ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే మనిషి మానసికంగా బలంగా లేకపోవటం ఒక కారణం. అలాగే ఉన్నటువంటి ఎమోషన్స్ని ఏదైతే మనిషిని ముందుకు నడిపిస్తాయో ఆ ఎమోషన్స్ని, భావోద్వేగాలని కంట్రోల్ చేసుకోలేకపోవటం, ఆ సెల్ఫ్ కంట్రోల్ లేకపోవటం వల్ల చాలా రకాలైనటువంటి సమస్యలు వస్తూ ఉన్నాయి. దీంట్లో భౌతికంగా వాళ్ళని వాళ్ళు హింసించుకోవటం, హట్ అవ్వటం, అంటే చేతులు కోసుకోవటం అని, లేకపోతే ఆత్మహత్య చేసుకునేటువంటి ప్రయత్నం చేయటం అని, గోడకేసి తల బాదుకోవటం అని, గుండెలు బాదుకోవటం అని, ఇలా రకరకాలైనటువంటి భౌతికమైనటువంటి బాధని వాళ్ళు పొందుతూ ఉండటం, మానసికంగా బాధపడటం, ఇది చాలా ప్రమాదకరమైనటువంటి విషయం. అంటే ఎవరికి ఏమీ చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో జరిగినటువంటి సంఘటనని, ఎదురైనటువంటి వైఫల్యాల్ని, లేదా ఎవరైనా విమర్శిస్తే విమర్శల్ని మనసుల్లో పెట్టుకొని మరి విపరీతంగా డిప్రెషన్కి వెళ్ళిపోవటం, మానసికంగా ఒత్తిడికి లోనవటం అనేది కూడా జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. దీంట్లో కూడా ఈ మధ్య జరుగుతున్నటువంటి ఆత్మహత్యలు ఒక ప్రధానమైనటువంటి కారణం. ఇంట్లో తిట్టారని, భర్త పట్టించుకోలేదని, భార్య సంబంధానికి విలువ ఇవ్వలేదని, లేదా ఎవరో విమర్శించారని విమర్శలు తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకోవడం కూడా ఈరోజు సమాజంలో చూస్తూ ఉన్నాం. వీటన్నిటికీ ఏంటి మందు, ఏ విధంగా చేస్తే ఈ సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాం? ఈ మానసికంగా మనం మనం బాధపడడం కానీ, శారీరకంగా మనం మనం బాధ పెట్టుకోవటం కానీ, లేదా ఆత్మహత్యల నుంచి కానీ ఎలా బయటపడాలి అని అంటే, అసలు మన జీవితానికి మనం ఇస్తున్నటువంటి విలువ ఏంటి? విలువైనటువంటి జీవితం, నీ తల్లిదండ్రులు ఇచ్చినటువంటి జీవితం, దేవుడు ఇచ్చినటువంటి జీవితాన్ని మనం ఎందుకు విలువైందని భావించట్లేదు? వచ్చినటువంటి ఈ సమస్య నిజంగా జీవితాన్ని నాసుకు నాశనం చేసుకునేటంత పెద్ద సమస్య, లేదా ఎదురైనటువంటి వైఫల్యం ఇక జీవితంలో మనం తిరిగి కోలుకోలేనంత వైఫల్యమా?
గతంలో ఇవన్నీ ఉన్నాయా? ఈ విజయాలు ఉన్నాయా? ఈ అపజయాలు ఉన్నాయా? అవమానాలు ఉన్నాయా? లేవు. ఒకవేళ ఉన్నా అధిగమించి ఈ స్థాయికి వచ్చాం. కాబట్టి ఈ విలువైనటువంటి జీవితాన్ని నేను ఎందుకు నాశనం చేసుకోవాలి? ఎవరో ఏదో అంటే నాకు వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి? ఈరోజు ఎదురైనటువంటి ఈ వైఫల్యం ఖచ్చితంగా నేను విజయంగా మలుచుకోగలుగుతాను. ఈ వచ్చినటువంటి ఇబ్బంది, ఈ సమస్య నేను ఖచ్చితంగా పరిష్కరించుకోగలుగుతాను అని మనోస్థైర్యంతో పాటుగా నీ జీవితానికి నువ్వు విలువిచ్చుకుంటే ఖచ్చితంగా ఈ బాధపడేటువంటి విధానం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మనం కంట్రోల్ చేసుకోగలుగుతాం, నిలబడగలుగుతాం. ఈ విధమైనటువంటి ఆలోచన ధోరణి మనం పెంచుకోగలగాలి. మానసికంగా మనిషి బలంగా తయారవుతుంది, ఎటువంటి దాన్నైనా ఎదుర్కోగలిగినటువంటి స్థాయి రావాలి. నీ జీవితానికంటూ ఒక లక్ష్యం ఉంటుంది, నీ జీవితానికంటూ విలువ ఉంది, నీతో పాటు ఆధారపడినటువంటి వాళ్ళు ఉన్నారు, నీ మీద ఆధారపడిన వాళ్ళు ఉన్నారు, నీకు జీవితాన్ని ఇచ్చినటువంటి తల్లిదండ్రులు ఉన్నారు, నీ కుటుంబం ఉంది. ఈ విషయాలను మనం గమనించి వీటి నుంచి మనం బయటపడాలి. నిన్ను విమర్శించిన వాడు ఏ ఒక్కడు కూడా నీకు గతంలో సహాయం చేసినటువంటి పరిస్థితి ఉండదు. విమర్శించే వాళ్ళు అలా విమర్శిస్తూనే ఉంటారు, తిట్టే వాళ్ళు అలా తిడతానే ఉంటారు, నువ్వు ఏది చేసినా సరే తప్పు పట్టే వాళ్ళు అలా తప్పు పడతానే ఉంటారు. కుటుంబంలో రకరకాల మనుషులు ఉంటారు, రకరకాల మనుషులు రకరకాలైనటువంటి మనస్తత్వాలు కలిగి ఉంటారు. ఈరోజు నీకు మంచిదయింది మరొకరికి మంచిది కాకపోవచ్చు. నువ్వు చేస్తున్నటువంటి మంచి పని ఇంకొకరు మంచి పని కింద కనిపించకపోవచ్చు. నువ్వు సీరియస్గా తీసుకున్నది మరొకరు సీరియస్గా తీసుకోకపోవచ్చు. అంత మాత్రం చేత నువ్వు తప్పని, నువ్వు చేస్తున్నది తప్పని భావించడం అనేది సరైనటువంటి విధానం కాదు. కాబట్టి మానసికంగా బలంగా ఉండండి. మీ జీవితంలో ఉన్నటువంటి లక్ష్యం ఏంటో తెలుసుకోండి, నీ జీవితానికి ఉన్న విలువేంటో తెలుసుకోండి, నీ మీద ఆధారపడినటువంటి వ్యక్తులు ఎవరున్నారో కూడా తెలుసుకోగలిగి, ఎవరో ఏదో అన్నారని ఏదో జరిగినటువంటి సంఘటనని బలంగా పెట్టేసుకుని అనవసరంగా నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుని, విలువైనటువంటి సమయాన్ని పాడు చేసుకుని, జీవితాన్ని కూడా పాడు చేసుకోవడం అనేది సరైనటువంటి విధానం కాదని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఎటువంటి దాన్నైనా ఎదుర్కోగలిగినటువంటి స్థితప్రజ్ఞత అనేది మనం సంపాదించగలిగితే స సంతోషం వచ్చినా సమానంగా తీసుకోగలగాలి, ఇబ్బంది వచ్చినా, బాధ వచ్చినా, విమర్శ వచ్చినా కూడా సమానంగా తీసుకోగలిగినటువంటి స్థాయి కనుక మనం తీసుకొస్తే ఏది ఈ జీవితంలో శాశ్వతం కాదు అనేటువంటి మర్మాన్ని మనం తెలుసుకోగలగాలి. ఏది అంటే ఇప్పుడు ఉన్నటువంటి సంతోషం శాశ్వతం కాదు, వచ్చినటువంటి కష్టం కూడా శాశ్వతం కాదు అనేటువంటి మర్మాన్ని మనం తెలుసుకోగలిగి మానసికంగా బలంగా తయారయ్యి నీ లక్ష్యం ఏంటో ఆ లక్ష్యమే నీ దృష్టిలో ఉండాలి. నీ జీవితం దేనికోసం నువ్వు బ్రతుకుతున్నావో, ఎవరి కోసం నువ్వు బ్రతుకుతున్నావో దాన్ని మాత్రమే దృష్టిలో పెట్టుకొని మిగిలినవన్నీ మ్యూట్లో పెట్టేస్తే లైఫ్ చాలా క్యూట్గా ముందుకెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి ఏదైనా సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కోండి. సమస్య పారిపోతుంది, అందులో ఏ విధమైన డౌట్ లేదు. ఏదైనా విమర్శ వస్తే విమర్శను ఓపికగా వినండి, సహనంతో ఉండండి. ఎవరైతే విమర్శించారో విమర్శకులే రేపు ప్రొద్దుట నిన్ను ప్రశంసించేటటువంటి పరిస్థితి ఖచ్చితంగా వస్తుందని తెలియజేస్తూ, మరి ఓపికగా ఈ వీడియో విన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.